ఆదికాండము పద్నాలుగవ అధ్యాయము శ్రీనారు రాజైన అమ్రాపేలు ఎల్లాసరు రాజైన ఆర్యోకు ఏలాము రాజైన కదర్లోయామేరు గోయియుల రాజైన తిదాలు అను వారి దినములలో వారు సుధోమ రాజైన బెరాతోను గోమెరా రాజైన విర్షాతోనూ ఆద్మే రాజైన షినాబుతోనూ శబోయ్యుల రాజైన క్షేమేబేరుతోనూ సోయారను బెలారాజుతోనూ యుద్ధము చేసిరి వీరందరూ ఉప్పు సముద్రమైన సిద్ధీములోయలో ఏకముగా కూడి పన్నెండు సంవత్సరములు కదురులో యామేరు లోబ లోబడి పదమూడవ సంవత్సరమున తిరుగుబాటు చేసిరి పద్నాలుగవ సంవత్సరమున కదుర్లా యామీరును అతనితో కూడనున్న రాజులను వచ్చి అస్తారోత్ కర్ణాయిములో రెఫాయిములోను హాములో జుజీయులను షావే కియాతాయిము మైదానములో ఎమీయులను కొట్టిరి మరియు హోరియులను అరణ్యము దగ్గరున్న యల్పారను వరకు తరిమివి సేయూరు పర్వతం ప్రదేశములో వారిని కొట్టిన తరువాత తిరిగి కాదేశను ఎన్మీషపాత్తుకు వచ్చి అమాలేపీల దేశమంతటిని హసాసోన్ తామారులో కాపురమున్న అమోరియులతో కూడా కొట్టిరి అప్పుడు సుధోమరాజును గుమెర్రారాజును ఆద్మారాజును సిబోయము రాజును సోయారను బెలారాజును బయలుదేరి సిద్ధీము లోయలో వారితో అనగా ఏలాము రాజైన కదోర్లోయామేరు గోయీముల రాజైన తిదాలు షినారు రాజైన అమ్రాపేలు ఎల్లాసరు రాజైన ఆర్యోకు అను నలుగురుతో ఐదుగురు రాజులు యుద్ధము చేసిరి ఆ సిద్ధీములోయలో విస్తారమైన మట్టికీలు గుంటలు ఉండెను సుధోమా గుర్రాలు రాజులు పారిపోయి వాటిలో పడిరి శేషించిన వారు కొండకు పారిపోయి అప్పుడు వారు సుధోమా గుమరుల ఆస్తి యావత్తును వారి భోజన పదార్థములన్నీ పట్టుకొని పోయిరి మరియు అబ్రాము సహోదరుని కుమారుడైన లోతు సుదోమలో కాపురముండెను గనుక అతనిని అతని ఆస్తిని పట్టుకునిపోగా తప్పించుకుని ఒకడు వచ్చి హెబ్రియుడైనా అబ్రాహములకు ఆ సంగతి తెలిపెను అప్పుడతడు యష్కోలు సహోదరుడును అనేరు సహోదరుడనైన మమ్రే అను అమోరీని ఏలోను వనములో కాపురముండెను వీరు అబ్రాముతో నిబంధన చేసుకున్నవారు అబ్రాహ్ము తన తమ్ముడు చెరపట్టబడినని విని తన ఇంట పుట్టి అలవరచబడిన మూడు వందల పదనెనిమిది మండిని వెంటబెట్టుకుని దాను మటుకు ఆ రాజులను తరిమెను రాత్రివేళ అతడును అతని దాసులను వారికెదురుగా మనను తీర్చి వారిని కొట్టి దమస్కున ఎడమతట్టునున్న హోబా మట్టుకు తరిమి ఆస్తి యావత్తు తిరిగి తెచ్చి తన తమ్ముడైన లోతును అతని ఆస్తిని స్త్రీలను ప్రజలను తిరిగి తీసుకుని వచ్చెను అతడు కదుర్లో యామేరును అతనితో కూడా ఉన్న రాజులను ఓడించి తిరిగి వచ్చినప్పుడు సుధమ్మరాజు అతని ఎదుర్కొనకు రాజులోయ అను షావేలోయ మట్టుకు బయలుదేరి వచ్చెను మరియు షాలేము రాజైన మిల్కీ సెదకు రొట్టెను ద్రాక్షారసమును తీసుకొని తీసుకుని వచ్చెను అతడు సర్వోన్నతులకు దేవుని కి ఆజకుడు అప్పుడు అతడు అబ్రాహ్మును ఆశీర్వదించి ఆకాశమునకు భూమికిని సర్వోన్నతుడైన దేవుని వలన అబ్రాహ్మ ఆశీర్దింపబడునుగా కనియు నీ శత్రువులను నీ చేతికి అప్పగించిన సర్వోన్నతులకు దేవుడు స్థుతింపబడునుగా కనియూ చెప్పాను అతడు అన్నిటిలో అతనికి ఇతనికి పదియో వంతు ఇచ్చను సుధోమరాజు మనుషులను నాకిచ్చి ఆస్తిని నీవే తీసుకొనివని అబ్రాహ్ముతో చెప్పగా అబ్రాహ్ము నేనే అబ్రాహ్మును ధనవంతునిగా చేస్తునని నీవు చెప్పకుండా ఒక నూలు పోగైనను చెప్పగల వారైనను నీ వాటిలో ఏదైనాను తీసుకొననని ఆకాశమునకు భూమికి సృష్టికర్తయ్యను సర్వోన్నతులను దేవుడునైనా యహోవ ఎదుట నా చెయ్యి ఎత్తి ప్రమాణము చేసి ఉన్నాను అయితే ఈ పడుచువారు భుజించినది తప్ప నాతో కూడా వచ్చిన అనేరు యష్కోలు మమ్రే అను వారికి ఏ ఏ భాగములు రావలెనో ఆయా భాగములు మాత్రము వారిని తీసుకొనిమ్మని సుధోమ రాజుతో చెప్పెను దేవుడి పరిశుద్ధ వాక్యం దీవించనుగాక ఆమెన్